నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. మరి ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా మరి కల్వకుర్తి మండలం వేపూరు గ్రామంలో ఉన్నాము. మరి ఉమ్మడి పాలమూరు జిల్లాలో వేపూరు హనుమద్దాస్ అంటే తెలియని భక్తులు అంటూ ఎవరు ఉండరు. ఒకవేళ తెలిసి తెలియని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళంత దురదృష్టవంతులు లేరేమో, అంటే ఆధ్యాత్మిక పరంగా. మరి ఈరోజు మనం వచ్చేసి పవిత్రమైన వేపూరు హనుమద్దాసు జీవించిన గ్రా అది జన్మించిన గ్రామంలో ఉన్నాము. మరి వారి పవిత్రమైన స్థలంలో ఉన్నాం ప్రస్తుతానికి. ఈరోజు ఈ పెద్ద ఆరాధన ఉత్సవాలు జరగడానికి కారణమైనటువంటి వారి వారసత్వం అంతా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి వేపూరు హనుమద్దాస్తో పాటు వారికి ఉన్న అనుబంధం ఏంటి, వారికి ఉన్న బంధుత్వం మీద కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలా గొప్పవాడు, చాలా సంవత్సరాలు కూడా అయిపోయింది, అయినా వారి వారసత్వం ఉంది కనుక ప్రతి ఒక్కరికి ఒక వారసత్వం ఉంటుంది కనుక వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇదంతా కూడా చాలా పెద్దగా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ నేను రాధ నుంచి కూడా చూస్తున్నాను. ఎందుకంటే వారు కుటుంబ సభ్యులకు బాధ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే భక్తులు వస్తుంటారు పోతుంటారు, మరి విరాళాలు ఇచ్చే వాళ్ళు ఇస్తుంటారు పోతుంటారు. కానీ కుటుంబ సభ్యులైన వాళ్ళు అన్నం వడ్డించాలన్నా ఏమన్నా నీళ్లు లేకపోయినా అన్ని సౌకర్యాలు చూసుకోవాలి కనుక మరి కొంతమంది స్త్రీలు కూడా రాత్రంతా వడ్డన వేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా వారు తోచిన విధంగా మరి భక్తులకు కూడా తేనీరు ఇవ్వడం అయితేనేమి నీళ్ళు ఇవ్వడం అయితే కూడా చేశారు. ఎందుకంటే ఒక్కరే అన్ని చేసుకోలేరు కనుక వారు వంతు ప్రయత్నం చేశారు. మరి వారి బంధుత్వం వారికి ఏమవుతుందో ఒకసారి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి వద్దాం. మరి నెల్లికుదురు ఉమాకాంత్ గారితో కెమెరామెన్ మనకు సహకరిస్తున్నారు. ఎందుకంటే చాలా దొవ్వాల వీడియో చేయడం ఇబ్బంది ఉంటుంది. మనం ఒకసారి వేపూరు హనుమంతరావు గారిని చూపించే ప్రయత్నం చేస్తాను. నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా ఉమాకాంత్ గారి ప్రముఖంగా పాత్ర వహించారు. మరి మనం చూస్తూ ఉన్నాం చాలా చక్కగా గత రెండు రోజుల నుంచి కూడా పూలమాలతో వెలిగిపోతున్న దృశ్యాన్ని, ఎంత గొప్ప తపస్యాలైతే కూడా ఈ రోజు ఇంతమంది రావడం జరుగుతుంది. సాక్షాత్తు భగవంతు స్వరూపంగా మరి భక్తులు ఈ రోజు ఇప్పుడు చెప్పడం జరిగింది. మరి ఇంతమందిని రప్పించి ఈ ఆశ్రమంలో ఇంతమందిని కూర్చోబెట్టి హరినామ స్మరణ, గురునామ స్మరణ, శివనామ స్మరణ అంటే మొత్తం కూడా ఇక్కడ అఖండ భజన కూడా చేయడం జరిగింది. మరి మహాత్ములు ఎవరే కానీ మహిమలు ఉంటేనే ఇంతమంది రాగలుగుతారు. మహిమ ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు భక్తులు రావడం తగ్గిపోతుంది. ఈరోజు అశేష జనావళి మధ్యలో అఖండ భజన జరిగింది. మరి మనం ముందుగా ఇక్కడ నుంచి తీసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అండి. కొంచెం నువ్వు ఇక్కడ రాను. ఏం పేరు నీ పేరు? గట్టిగా చెప్పాలి. ఉమాపతి గారు. మరి ఇక్కడ కనిపించే ఇతను ఎవరు? మీ పెదనాయన. అంటే మరి మీ పెదనాయన మీకు మీ త మీ నాన్నలకు వీళ్ళకి ఏమైనా మంచి విషయం ఏమైనా చెప్పిపోయిందా? అన్ని విషయాలు చెప్పిండా? మరి మీరు భజనకు రెగ్యులర్ మీకు భజన పాటలు వస్తుంటాయా?
మీరు కూడా వెళ్తుంటారా?
ఆ, వెళ్తాం.
మరి వేపూరు హనుమద్దాసు గురించి మీరు ఏమైతే అన్నారు ఆయనకు?
తమ్ముడు కొడుకు
తమ్ముడు వేపూరు హనుమద్దాసు గారి మీరు కొడుకులు.
ఆయన.
మీ పేరేమన్నారు? ఉమాకాంత్ గారా?
ఉమాపతి.
ఉమాపతి గారు గట్టిగా చెప్పాలి.
ఆ, మరి
మరి ఉమాపతి గారు, మరి ఇక్కడ మీ బంధుత్వం, మీతో వారసత్వంలో మీరు వచ్చారు కదా, ఇక్కడ ఎలా ఈ కార్యక్రమాలు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎనభై ఎనిమిది
ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచి. ఈరోజు ఎన్నో ఆరాధన ఉత్సవం ఇది?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిదో ఆరాధన ఉత్సవం. మరి ఇంతమందికి మీరు ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు కదా, మరి ఎంతో మంది వేపూరు హనుమద్దాసును పొగుడుతున్న వేళ మీకు ఎలాంటి సంతోషాన్ని కలిగిస్తుంది మీ కుటుంబంలో పుట్టినందుకు?
ఇదే సంతోషం.
ఇదే సంతోషమా?
ఆ, ఈ ప- పది మంది వచ్చాం, వాళ్ళ సేవ చేసుకోవడం, వాళ్ళు మాకు వచ్చి మాతో మాట్లాడటం, మన బాగా పాటలు చెప్పడం, ఇదే సంతోషం.
అదే సంతోషం. ఎంతమంది అండి మీకు సంతానం?
నాకా ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
మీ ధర్మపత్ని పేరేంటి?
అమ్మ అవునమ్మా.
అమృతమ్మ గారు. మరి ఇక్కడ ప్రతి ఏటా చేస్తుంటారా?
ప్రతి ఏడా చేస్తాము. పది నెల పది నెల పంతొమ్మిది పంతొమ్మిది రోజు లేదమ్మా పెడతావా? పది నెల పది సంవత్సరం చేస్తాం, పది నెలలు.
వస్తే పెడతారు బాగా రూపంటే
పంతొమ్మిది తారీఖు, పది నెలలు పంతొమ్మిది తారీఖు పది రూపాయలు వస్తాం అన్నదానం కాలేదు.
పది నెల పంతొమ్మిది తారీఖు ఆదివారం. మరి చూడండి, మరి వేపూరు హనుమద్దాసు గారికి మరి వారసత్వంగా పెద్ద మనిషి కూడా ఉమాపతి గారు కూడా మనతో మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ కూడా పెద్ద మనిషి మరో పెద్ద మనిషి ఉన్నారు. వారి తమ్ముడు మరి పేరు జయశ్రీరామ్ అండి జంగే గారు. మరి వేపూరు హనుమద్దాసు వంశవృక్షంలో పుట్టినందుకు ఇంతమంది భక్తులు మీ దగ్గరికి రావడానికి మీకు ఎలాంటి సంతోషాన్ని కలిగిస్తుంది? కొంచెం గట్టి చెప్పండి. అంత మరి ఎక్కడైనా పోయినప్పుడు వేపూరు హనుమద్దాసు వారసత్వం అని మీరు చెప్పుకొని దండ మీరు వాళ్ళ వారసత్వం అంటే సంతోషపడతారు.
రేపూరు హనుమదాస్ అంటే దండం పెడతారు. రేపూరు అంటే సరే.
మరి వేపూరు హనుమంతదాస్ గ్రామం గురించి చెప్పాలంటే గొప్పతనం ఏ విధంగా చెప్తారు?
ఆయన గ్రామం గొప్పతనం ఏం లేదు.
ఆయన గొప్ప, ఆయన వంశమే గొప్ప. ధన్యవాదాలండి. మీకు ఎంతమంది సంతానం?
ఈయనే కదా చెప్పనీకే.
మీ ధర్మపత్ని పేరేంటి? కళావతమ్మ. మరి వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయా? మరి వాళ్ళ కుటుంబం మీ పిల్లలంతా ఇక్కడికి వచ్చారా? ఓకే, ధన్యవాదాలండి. అమ్మ మీ పేరేంటి?
అదే పేరు ఇప్పటిదాకా అడిగిన పేరే.
కళావతమ్మ గారు. మరి వేపూరు హనుమద్దాస్ కుటుంబంలోకి మీరు కోడలుగా వచ్చినందుకు మీకు ఎలాంటి అనుభూతిని ఇస్తుంది? అంటే ఎలా సంతోషం కలుగుతుంది?
ఈ
సంతోషం కలుగుతుంది. మీ తల్లిగారు ఎవరమ్మా?
తల్లిగారి అడుగుతున్నాం, మరి నీ తల్లిగారి ఊరు అడగతా అంతకంటేనే ఈయన పట్టిడు ఆరతి.
గూడూరు. అక్కడికి రావడం జరిగింది. మరి మీరు ఏమైనా కీర్తనలు పాడగలుగుతారా? రావు. సేవ చేసుకుంటే ముందుకు వెళ్తుంది. ధన్యవాదాలండి. జై శ్రీరామ్. మీ పేరేంటి? గట్టిగా చెప్పండి. నారాయణ గారు. మీరు ఇక్కడ ఎవరు? మీరు మీ తాత హనుమద్దాసు, మీ తాత, వీళ్ళేమైతారు?
ఇవాళ మనవాడు పోయిండు.
మీ నాన్నగారు. ఓకే, మీ పేరేంటి? నారాయణ గారు. ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి? ఈ కార్యక్రమాలకు మరి ఈ ఖర్చు అంతా ఎవరు భరిస్తున్నారు? మీరే భరిస్తున్నారా? వారి దాతలు కూడా ఇస్తుంటారు? ఎవరు సహకరించేవారు సహకరిస్తుంటారు. మీకు వివాహం అయిందా? మీకు ఎంతమంది సంతానం? ఏం చదువుతున్నారు వాళ్ళు? మీరు ఏమైనా కీర్తనలు వాడగలుగుతారా? ఓకే, ధన్యవాదాలు అండి. మరి వచ్చిన భక్తులకు ఏ విధమైన సేవలు కార్యక్రమాలు చేస్తున్నారు మీరు?
భోజన కార్యక్రమం ఏం కార్యక్రమాలు చేస్తాం?
మీ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ధన్యవాదాలు అండి. మీ పేరేంటమ్మా? కొంచెం గట్టిగా చెప్పాలా? వసంత. మీ ధర్మ మీ శ్రీవారి పేరు బయట ఉన్నారా? మీదే ఊరు? ఇదే ఊరా? మీ అక్కన. మరి వేపూరు హనుమద్దాసుకు నువ్వు వారి వారసత్వంలో ఉన్నావు కదా, నీకు ఎలాంటి సంతోషం? ఏం చదువుకున్నారమ్మా మీరు? నేను వరకు చదువుకున్నారు. మరి పాటలు నేర్చుకున్నారా? వచ్చిగా మొత్తానికి ఎంతో అంత. మీ ఏ ఊరికి ఇచ్చారు? మీరు ఒంగోలు ఇచ్చారు. ఎంతమంది సంతానం? ధన్యవాదాలమ్మా. ఇక్కడ అమ్మ మీరు, మీ పేరేంటమ్మా? మీ అయ్యలేనా? అంటే మీ శిష్యులా?
మా అన్నలు
మీ అన్నలు అంటే వాళ్ళ చెల్లెలు నువ్వు. మరి వేపూరు హనుమద్దాస్ గురించి చెప్పమంటే మీ తాతలు మీ ముత్తాతలు ఏమైనా ఏం చెప్పారో ఒక మంచి మాట చెప్పండి.
మంచిగా చెప్తా, మంచిగానే చెప్పినాను.
చెప్పండి, చెప్ప మంచిగా చెప్పండి.
అయ్యి ఉన్నాడు కదా, దేశం అంతా తెలుగు అయ్యింది కదా.
ఎంత?
ఏ పురాణ దాస్ అంటే కీర్తనలు చెప్తేనే సంతోషం పడతారు.
ఓకే,
మాకు నాకు వస్తాయి, మా అయ్య నేర్పిపోయింది కానీ గుండెలు ఆశ పాడి చూస్తే మస్తు వస్తాయి.
ధైర్యం రాదు.
ధైర్యం చాలా ఒకదాన్ని మస్తుగా వాడుకుంటా.
ఒకదాని ఉంటే వాడతావా?
మా అయ్య నేర్పింది, ఈయన ఈయన దానికి నాకు చెప్పారు.
ఓకే ఓకే.
మస్తుగా వస్తాయి కీర్తనలు కానీ భయం అవుతుంది దగ్గర.
ఎవరు నేర్పింది నీకు?
మా అయ్య అయ్యేంటి అయ్య చిన్న ఆయన
మా నాయన
వాళ్ళ తమ్ముడు నేర్పిండా? ధన్యవాదాలమ్మా. మీది మీరు నన్ను ఎవరికి ఇచ్చారు?
నన్ను
ఒంగోలుకి ఇచ్చారు. మీకు ఎంతమంది సంతానం? అందరు పెళ్ళి అయిపోయింది కదా. మీ శ్రీవారి పేరు ఏంటి? పర్వత గారు. వచ్చారా ఇక్కడికి? ఓకే, ధన్యవాదాలు. వారు కూడా మా ప్రకటించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, జై శ్రీరామ్. ఏం పేరు నీ పేరు? అమృతమ్మ. మీ శ్రీవారు, మీ శ్రీవారి పేరేంటి? ఉమాపతి గారు. మరి మీరు ఏమైనా కీర్తనలు వాడగలుగుతారా?
వస్తుంది కానీ పాడ
బయటికి వాడే అంటే వాడుకుంటావా? మరి ఇక్కడ రాత్రి అంతా భజన చేశారు కదా, భర్తలకు సహకరించే భార్యలు తక్కువ ఉన్నారు. మరి ఈ అంగడంతేంది అని మన ఇసుకొస్తుందా? సంతోషం కలుగుతుందా? సంతోషంగా ఉంటుందా?
ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది.
సంతోషంగానే ఉంది. మరి రేపు రేపు ఇంకే విధంగా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? మీ మీకు వాళ్ళ బాధ్యత కానీ మీ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఆయన ఇష్టం, ఆయన ఎలా చేపిస్తే అలా చేస్తావు, నడుస్తారు. ఆయన ఎట్లా కలిగిస్తే అట్లా పెడుతూనే ఉంటారు. ధన్యవాదాలమ్మా. మీ పేరేంటమ్మా? విమలమ్మ. ఏ ఊరికి వెళ్ళి వచ్చారు? వల్లభరావు పేరు, మిర్చిలో వల్లభరావు పేరు. ఇందాక పాట చెప్పినావు కదా, రారామా ఏ మారుతి రాయ, రెండు వాయినావు.
రెండు వాడిని
మరి ఎంతమంది వచ్చారు మీ వల్లభరావు పేరుకి?
మేమే వచ్చినాం.
ఒకదాని వచ్చావా? ఇంకొకరు ఎవరు?
మరి ఈ పాటలు ఎవరు నేర్పారు?
నేనే నేర్చుకున్నా. మా అయ్యా
మీకు పరిచయం వాళ్ళు?
మా తాతయ్య, మా మా అమ్మ తండ్రి కంటే పెద్ద ఆయన.
అంటే మీ బంధుత్వం ఉంది.
అప్పటి సంది భజనే,
హనుమదాస్ ఎంకే ఆయన మీ డెబ్బిలా.
అప్పటి సంది అయినా పాటలు పాడతాం, భజన చేస్తాం.
అవునా? అప్పుడు చూసినావు ఆయనను?
ఆయన చూసింది.
నేను చూడలే, మా అమ్మ చూసిందో లేదు.
ఓ స్వామి, అవన్నీ వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళు.
అంతేనా? ఓకే ఓకే చె- ఎట్లా మరి ఎంత ఎంతమంది భజన అంటే ఇంకా బ్రహ్మానందమా?
భజన అంటే ఆనందం, ఆనందం, బ్రహ్మానందం, పరమానందం.
ఇంకేమైనా పరమానందం. మరి ధన్యవాదాలమ్మా మీకు కూడా. జై శ్రీరామ్. మీ పేరేంటి? ఆంజనేయులు గారు రాత్రంతా ఇక్కడే ఉన్నారు. మీకేమవుతారు? తాతయ్య అవుతాడా? ఇదే ఊరా మీరు కూడా? మీకు ఎంతమంది సంతానం? ముగ్గురు పాపలే. మీరు ఏం చేస్తుంటారు? వ్యవసాయం. ధన్యవాదాలండి. జై శ్రీరామ్. మీ పేరేంటి? కాంతమ్మ గారు. మీరు రాత్రంతా చాలా హుషారుగా భజన చేస్తున్నారు. మీకు ఇంకా కొంతమంది ఉంటే ఇంకా చాలా ఎదేవాళ్ళు, కానీ కొంతమంది సిగ్గుపడేవాళ్ళు పైకి రాలేకపోయారు. మీకు ఏ ఊరు? మీదే ఊరు?
అజిత్, అజిత్
ఇక్కడికి వచ్చారా? అంటే మీకు బంధుత్వం ఉంది వీళ్ళతోటి. ఓకే, ధన్యవాదాలమ్మా.
ఇక్కడ
భజన పాట కీర్తన చెప్పగలుగుతావా?
What
ధన్యవాదాలు. జై శ్రీరామ్మ. మీ పేరేంటి?
తీసురా వాటర్ తాగిస్తా.
కొంచెం గట్టిగా. మంజుల గారు. మీదే ఊరు? మీ గుంటూరేనా? వీళ్ళంతా బంధుత్వమా? మీరు ఏమైనా కీర్తనలు నేర్చుకున్నారా? మరి పాడగలుగుతారా బయటికి వెళ్ళినప్పుడు? ఈరోజు చెప్పినావా? అయితే నేను రాలేదు అప్పటికి వచ్చి పడుకున్నాను.
ఆయన పాటలు నేను కానీ
ముందే చెప్పేసి. ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలమ్మా. అమ్మ మీ పేరేంటి? ఆ?
ఏడ నేర్చుకున్నామంట నేను.
మీరు కీర్తనలు చెప్పగలుగుతారు? మీదే ఊరు? గుంటూరు. అంతా గుంటూరులో ఎక్కువ అనుబంధం ఉన్నట్టు. ధన్యవాదాలమ్మా. మరి వేపూరు హనుమంతదాసు వారసత్వం గురించి మనం మాట్లాడాము. కొంతమంది మొహమాట పడి దూరం జరిగిపోయారు. మన ఇంతకు మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. కెమెరామ్యాన్ ఉమాకాంత్ గారితో ఏడుకొండలు. జై శ్రీరామ్.